హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? మరొక స్టోరీతో మీ ముందుకొచ్చాను. ఈరోజు నేను మీకు చెప్పే స్టోరీ ఏంటంటే అక్కా తమ్ముడు పార్ట్ 8. ఇది మన హైదరాబాద్లో నిజంగా జరిగిన స్టోరీ. అక్క తమ్ముడు చాలా ప్రేమగా ఉంటారు. మొదట్లో వాళ్ళకి ఎటువంటి చెడు ఆలోచనలు లేవు. కానీ తర్వాత వాళ్ళిద్దరూ దారి తప్పారు. పాపం వాళ్ళకి తెలియదు అక్క తమ్ముడు ఎలా ఉండాలో ఎలా ఉండకూడదు. అప్పుడు వాళ్ళ జీవితాల్లో ఏం జరిగింది అనేదే ఈ స్టోరీ. ఈ స్టోరీ మీకు ఎందుకు చెప్తున్నానంటే, ఈ స్టోరీలో జరిగిన సంఘటనలు మీ చుట్టుపక్కల జరగచ్చు, లేదా మనకి బాగా తెలిసిన ఫ్రెండ్ ఫ్యామిలీలో కూడా జరగచ్చు, లేదా మన రిలేటివ్ ఫ్యామిలీలో కూడా జరగచ్చు. ఈ స్టోరీలో మీకు కనిపించే క్యారెక్టర్స్ మీ నిజ జీవితంలో ఎదురైనప్పుడు వాళ్ళని ఎడ్యుకేట్ చేస్తారని, మీరు కూడా మీ ఫ్యామిలీలో అప్రమత్తంగా ఉంటారని మీకు ఈ స్టోరీ చెప్తున్నాను. మన ఛానల్ కొత్తగా చూస్తున్న వారు సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. ఇక స్టోరీలోకి వెళ్దాం పదండి. ఈరోజు చిన్నగాడు బాగా కోపం తెప్పించాడు. గలీజ్ పనులు చేసి షార్ట్ పాడు చేశాడు. బాగా కోప్పడ్డాను. కొన్ని రోజుల తర్వాత ఈ రోజు కూడా చిన్నాతో మాట్లాడలేదు. ఇంకొన్ని రోజుల తర్వాత వెధవ పనులు చేసి నేనెక్కడ తిడతాను అని వాడే ఉతుక్కున్నాడు. రాత్రి వెళ్ళి మంచి మాటలతో చెప్తే అది పాస్ అని నన్నే తప్పుబట్టాడు. మళ్ళీ కోప్పడ్డాను. సీరియస్గా వార్నింగ్ కూడా ఇచ్చాను. రాత్రి కావ్యకు ఫోన్ చేసి చిన్న చేస్తున్న పనుల గురించి చెప్పాను. కావ్య వల్ల అప్పుడు తెలిసింది, పాపం అది వాడికి తెలియకుండానే జరిగిపోతుందట. నా మీద నాకే అసహ్యం వేసింది. దాన్ని వెడ్ డ్రీమ్స్ అంటారట. ఇదంతా నాకు తెలిసిన విషయాలే, కానీ అక్క వైపు నుండి చదువుతుంటే కొత్తగా అనిపిస్తుంది. మళ్ళీ చదవటం మొదలెట్టా. ఈరోజు వెళ్ళి సారీ చెప్పి వచ్చి పడుకున్నా. వాడికి అలా జరుగుతున్నప్పటి నుండి నాకు మనశ్శాంతి లేకుండా పోయింది. అవే ఆలోచనలు బాగా డిస్టర్బ్ చేశాడు వెధవ. ఈరోజు కూడా షార్ట్ బెడ్ గలీజ్ చేశాడు. రాత్రి వెళ్ళి పడుకునే ముందు బాత్రూంకి వెళ్ళొచ్చి పడుకోమంటే పాపం వాడికేం తెలీదు. అర్థమయ్యేటట్టు చెప్పి వచ్చేశా. చెప్పేటప్పుడు బాగా ఇబ్బంది పడ్డాను. చెప్పి వచ్చాక కూడా అవే ఆలోచనలు. రాత్రి నాకు కూడా అలానే అయింది. అది చదివాక నాలో ప్రశ్నలు చిగురిస్తున్నాయి. సమాధానాలు కూడా అందులోనే ఉంటాయేమోనని పేజీలు తిప్పాను. పొద్దున చిన్న రూమ్కి వెళ్తే తడి షాట్లో కనిపించాడు. మళ్ళీ మొత్తం గలీజ్ చేసేశాడు. అవన్నీ ఉతికి రాత్రి వెళ్ళి వాడికి ఎలా జరుగుతుందో బొటన వేలితో చూపించినా పని అవ్వలేదట. లుంగి కట్టించి పడుకోమన్నా. ఆ లుంగి కూడా వదల్లేదు వెధవ. నిన్న రాత్రి లుంగి కట్టుకోవడం రావట్లేదని నా రూమ్కి వచ్చినప్పుడు నన్ను టవల్లో చూశాడు. అందుకే పని అయి ఉంటుంది. ఆ విషయం వాడికి అర్థమయ్యేటట్టు చెప్పి ల్యాప్టాప్లో తమన్నా ఫొటోస్ చూసి కానివ్వమన్నాను. అది తప్పని తెలిసినా నేనే చెప్పాల్సి వచ్చింది. వాడి వల్ల నేను కూడా చెడిపోతానేమో. వీడు ఒక్కరోజుకే చెడిపోయాడు.
ఈరోజు గలీజ్ ఫొటోస్ కూడా ఓపెన్ చేసి చూస్తున్నాడు. బాగా తిట్టి రోజంతా మాట్లాడలేదు. వాడితో మాట్లాడకపోతే ఇంట్లో అనుమానం వస్తుందని పొద్దున వాడి రూమ్కి వెళ్ళాను. రాత్రి టవల్ కట్టుకొని పడుకున్నాడు. పిల్లోడనుకున్నా, పెద్ద మగాళ్లా కనిపించాడు. వాణ్ణి అలా చూసి నాలో ఏదో మొదలైంది. రాత్రి వాడితో బాగా మాట్లాడి వచ్చి పడుకున్నా. ఇంతలో అక్క అమ్మతో మాట్లాడే మాటలు విని డైరీ అక్కడే పెట్టేసి రూమ్ నుండి బయటికి వెళ్తే అనుమానం వస్తుందని కంగారు పడి అక్కడే బెడ్ మీద పడుకుండిపోయా. అక్క రూమ్లోకి వచ్చి ల్యాప్టాప్ బ్యాగ్ బెడ్ మీద పెట్టేసి అల్మారీ ఓపెన్ చేసి నైటీ తీసుకొని బెడ్ మీద వేసింది. ఇవన్నీ శబ్దాలతో గ్రహించాను. రే చిన్న అని అరిచింది. నేను పలకలేదు. ఒక 10 సెకండ్ల తర్వాత మెల్లగా కళ్ళు తెరిచి తొంగి చూస్తున్నా. రెండు చేతులతో ట్యాప్ పట్టుకొని నా వైపు తిరిగేసరికి కళ్ళు మూసుకున్నా. నైటీ తీసుకున్నాక మళ్ళీ కళ్ళు తెరిచా. అప్పటికే నైటీ తొడుక్కొని ఉంది. కళ్ళు మూసుకొని అక్క ఏం చేస్తుందోనని గమనిస్తున్నా. ఇంతలో బెడ్ మీద నా పక్కన పడుకుంటున్నట్లు అనిపించింది. ఇంతలో హఠాత్తుగా అక్క నా చెవి పట్టుకొని మెలితిప్పుతూ నా వైపు చిలిపిగా చూస్తూ, దొంగ నిద్ర నటిస్తూ చూస్తావా, తప్పు కదా, ఇంకోసారి ఇలా చేస్తావా అంది. లేదక్క వదిలే అని గట్టిగా అరవబోతుంటే నా నోరు మూసేసింది. షు అని చేయి తీసి ఒక వేలితో పెదాలకు అడ్డంగా పెట్టింది. ఎందుకు ఇలా చేశావు? నిన్నలా చూసినప్పుడు బాగుంటుందక్కా, అడగొచ్చు కదా, ఇలా తొంగి చూడ్డం ఎందుకు? నీకు సిగ్గన్నావు కదా, అంటే నీకు లేదా సిగ్గు? లేదక్కా. నీకు సిగ్గు లేదని రుజువు చేయి, అప్పుడు నేను చూపిస్తా సిగ్గుపడకుండా. నువ్వు నన్ను చాలాసార్లు చూశావు కదా, నువ్వైతే చూడొచ్చు, నేను చూడకూడదా? మొన్న రాత్రి నీతో పాటు నేను పడుకున్నాను కదా, మర్చిపోయావా? అక్క చిలిపితనం బాగా కనిపిస్తుంది. నేనన్ని మాటలంటున్నా కూడా కోప్పడట్లేదు. కానీ ఏం చూడలేదక్కా, ఏం కనిపించలేదు చీకట్లో. ఆ ప్రశ్నకు ఏం చెప్పాలో అర్థం కాక బిక్కమొహం వేసింటే చెప్పు అంది. నేను మౌనంగా ఉన్నాను. ఏం చేస్తావురా చూసి? ఏం చెప్పాలో నాకు అర్థం కాక మౌనంగా ఉన్నా. నన్ను లాక్కొని తన ఒళ్ళో కూర్చోబెట్టుకుంది. ఈ రోజు నుండి అమ్మా నాన్న ఇంట్లో ఉంటారు, వెధవేషాలు వేయకుండా జాగ్రత్తగా ఉండు, ముందు చెప్పింది గుర్తుందిగా, ఎవరితో ఏం చెప్పొద్దు అంటూ బుగ్గ మీద ముద్దు పెట్టింది. నువ్వు పెట్టు అంటూ బుగ్గ తిప్పింది. నేను కూడా ముద్దు పెట్టాను. నన్ను దింపేసింది. నేను వెళ్ళి భోజనం చేస్తూ కూర్చున్నా. కాసేపటికి అక్క అమ్మ కూడా వచ్చి కూర్చున్నారు. అందరం తింటూ కబుర్లు చెప్పుకున్నా. అయిపోయాక ఎవరి రూమ్లకు వాళ్ళు వెళ్ళిపోయాము. నేను కూడా నా రూమ్కి వెళ్ళి పడుకున్నా. కానీ నిద్ర రావట్లేదు. ఈరోజు అక్క నాతో బాగా మాట్లాడింది.
ఇక నన్ను తిట్టదు. అలా ఆలోచించుకుంటూ ఎప్పుడు పడుకున్నాను. అమ్మ వచ్చి లేపడంతో లేచాను. లేచి స్నానం చేసి రెడీ అయ్యి స్కూల్కి వెళ్ళి సాయంత్రం తిరిగొచ్చాను. డ్రెస్ మార్చి అక్క రూమ్కి వెళ్ళాను. ఈ రోజంతా నా ధ్యాస ఈ రూమ్లోనే ఉంది. ఈ రోజు అక్క ల్యాప్టాప్ బెడ్ మీదే ఉంది. అక్క కూడా ఇంట్లోనే ఎక్కడో ఉంటుంది. ఎందుకంటే ల్యాప్టాప్ ఆన్లోనే ఉంది. నేను ఇంతకుముందు చూస్తూ ఆపేసిన అక్క ఫొటోస్ కోసం వెతికాను. కాసేపటికి దొరికాయి. ఓపెన్ చేసి ఒక్కొక్కటి చూస్తూ కూర్చున్నా. ఆ ఫొటోస్లో అక్క దిమ్మ తిరిగేటట్టుంది. 4 ఫోటోలు చూడగానే అక్క ఆరిన బట్టలు మోసుకొని రూమ్లోకి వచ్చింది. నేను ఒక్కసారి అక్క వైపు చూసి మళ్ళీ ఫోటోల మీద పడ్డా. ఏం చేస్తున్నావురా అంటూ బట్టలన్నీ బెడ్ మీద నా పక్కన పడేసి ల్యాప్టాప్ వైపు చూసింది. ఆ ఫోటోలలో అక్క సిగ్గంతా పోయేటట్టుంది. వెంటనే ల్యాప్టాప్ లాక్కొని ఏం చేస్తున్నావురా వెధవా అంటూ అవన్నీ క్లోజ్ చేసేసింది. ఫొటోస్ బాగున్నాయక్క చూడని. నీకేం చెప్పానురా, డోర్ లాక్ చేయకుండా చూస్తూ కూర్చున్నా, ఈ ఫోటోలు అమ్మ చూస్తే? ల్యాప్టాప్ తన పక్కన పెట్టుకొని బట్టలు మడతలు పెడుతూ, నువ్వు నన్ను ముంచేటట్టే ఉన్నావులే, వెళ్ళి భోజనం చేయిపో. కోపంగా చెప్పకపోయినా తప్పు నాదే. ఒకవేళ అమ్మ చూసుంటే అంతే సంగతులు. నేను లేచి నా రూమ్కి వెళ్ళి ఫ్రెష్ అప్ అయ్యి భోజనం చేసేసి వచ్చి నా రూమ్లో పడుకున్నా. అప్పుడు మళ్ళీ అక్క ఫొటోస్ గుర్తొచ్చాయి. నిన్న మేడం ఇచ్చిన అసైన్మెంట్ గుర్తొచ్చి రాసుకుంటూ కూర్చున్నా. ఈ మధ్య నేను సరిగ్గా టీవీ చూడట్లేదు, బయటికి వెళ్ళి ఆడుకోవట్లేదు. ఇంతకుముందు ల్యాప్టాప్ కనిపిస్తే గేమ్స్ ఆడేవాణ్ణి. ఇప్పుడు ఫోటోలు చూస్తున్నా. నా బాడీలో వచ్చిన మార్పు నా మైండ్లో కూడా కనిపిస్తుంది. అలా ఏవేవో ఆలోచించుకుంటూ అసైన్మెంట్ పూర్తి చేశా. అప్పటికి రాత్రి 11 అయింది. బుక్స్ పెట్టేసి డోర్ లాక్ చేసి వచ్చి బెడ్ మీద పడుకున్నా. లైట్ ఆఫ్ చేయడం మర్చిపోయి మళ్ళీ లేచి వెళ్ళి లైట్ ఆఫ్ చేస్తుండగా ఏదో మెదిలింది. నిన్న అక్క నాకు సిగ్గు లేదని రుజువు చేసుకోమని చెప్పింది. ఆ ఆలోచన రాగానే గుండెలో దడ మొదలెట్టింది. ఏం చేసినా అమ్మా నాన్నలకు తెలియకూడదు, అదే అక్క నొప్పించే మంత్రం. మంత్రం తెలిసాక భయం ఎందుకు అనుకుంటూ ధైర్యంగా అక్క రూమ్ వైపు వెళ్ళా. అమ్మ వాళ్ళ రూమ్ క్లోజ్ చేసి లైట్స్ కూడా ఆఫ్ చేసి ఉంది. అక్క రూమ్ డోర్ లాక్ చేసి లేదు. నేను లోపలికి వెళ్ళాను. అంతా చీకటి. ముందు శబ్దం రాకుండా డోర్ లాక్ చేశాను. అక్క బెడ్ మీద పడుకునే ఉంది. మళ్ళీ దడ మొదలైంది. మెల్లగా లైట్ కోసం స్విచ్ బోర్డు దగ్గరికి వెళ్ళి ఆన్ చేశాను. అక్క కంగారుగా లేచి పరిస్థితి అర్థం చేసుకోవడానికి కొన్ని సెకండ్స్ పట్టింది. ఈ ఎపిసోడ్ ఇంతటితో ముగిస్తున్నా ఫ్రెండ్స్. మళ్ళీ నెక్స్ట్ పార్ట్లో కలుద్దాం. అంతవరకు బాయ్.